అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలను వార్తలను కానీ విశ్లేషించినట్లయితే, ఈనాడు దినపత్రికను తీసుకున్నట్లయితే, సైనిక దళాలకు పూర్తి స్వేచ్ఛ, మోదీ సంచలన నిర్ణయం. పహల్గాం ఉగ్రదాడికి ప్రతిస్పందనపై నిర్ణయం భద్రతా బలగాలదే. అత్యున్నత స్థాయి సమావేశంలో ప్రధాని మోడీ వెల్లడి. త్రివిధ దళాల అధిపతులతో ఢిల్లీలో భేటీ. రక్షణ మంత్రి, సిడిఎస్, జాతీయ భద్రతా సలహాదారు హాజరు. భారత్ పాక్ మధ్య మధ్యవర్తిత్వానికి సిద్ధం ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్. ఇరు దేశాలు సంయమనం పాటించాలి చైనా. ఐక్యరాజ్య సమితిలో భారత్ పాక్ ప్రతినిధుల పరస్పర ఆరోపణలు. జమ్మూ కాశ్మీర్లో నియంత్రణ రేఖ వెంట ఐదో రోజు కూడా కాల్పులు. నిన్న ప్రధానమంత్రి మోడీ అధ్యక్షతన జరిగినటువంటి భద్రత అంటే రక్షణ సమావేశంలో, అంటే ముఖ్యంగా అత్యున్నత భద్రతా సమావేశం అంటే దీంట్లో రక్షణ మంత్రి, ప్రధానమంత్రి, జాతీయ భద్రతా సలహాదారు మరియు సిడిఎస్ అంటే త్రివిధ దళాది అధిపతి కూడా ఉంటారు. ఈ సమావేశంలో మోడీ ఒక సంచలనమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏంటంటే, దాడిలో మీ స్వేచ్ఛ, సైనిక దళాలకు పూర్తిగా స్వేచ్ఛ ఇచ్చాము, దీన్ని మీరు ఎలానైనా దాడి చేయొచ్చు, ఏ విధంగానైనా చేయొచ్చు, మీరు అక్కడ చేయాలి, ఆ టైంలో చేయాలి అనేది ఎటువంటి కండిషన్స్ ఏమీ లేవు అని చెప్పి ఒక కీలక నిర్ణయం తీసుకొని సైనిక దళాలకు పూర్తి స్వేచ్ఛనివ్వటం జరిగింది. ఇది ఖచ్చితంగా పాకిస్తాన్ మీద దాడి చేయాలనే ఒక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. మరి ఇది ఎలా, ఏ రూపంలో, ఎప్పుడు చేస్తారనేది మనం చెప్పలేము. అది పూర్తిగా సైనిక దళాలకే వదిలివేయటం జరిగింది. జమ్మూ కాశ్మీర్లో 48 పర్యాటక ప్రాంతాలు మూసివేత. ఈ పహల్గాం ఉగ్రదాడి నిందితులను పట్టుకునేందుకు భారత భద్రతా బలగాలు గాలింపు చర్యల్ని చాలా ముమ్మరం చేయటమే కాకుండా ఇంకా ఏమైనా విద్రోహ సంఘటనలు జరుగుతాయని ముందు జాగ్రత్త చర్యల్లో 48 పర్యాటక కేంద్రాలను పూర్తిగా క్లోజ్ చేయటం జరిగింది. అదేవిధంగా నియంత్రణ రేఖ వెంట ఐదో రోజు కూడా ఎటువంటి చర్యలు ముందస్తు హెచ్చరికలు లేకుండా పాక్ ఐదో రోజు కూడా కాల్పులు జరపటం జరిగింది. దీన్ని భారత సైనిక దళాలు సమర్థవంతంగా తిప్పికొట్టడం జరుగుతుంది. వార్షిక రుణ ప్రణాళిక 6.6 లక్షల కోట్లు, 6.60 లక్షల కోట్లు. వ్యవసాయ రంగ లక్ష్యం 3,06,000 కోట్లు, 3.06 లక్షల కోట్లు ఎస్ఎల్బిసి సమావేశంలో ఆవిష్కరించిన ముఖ్యమంత్రి చంద్రబాబు. నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బ్యాంకర్ల సమావేశాన్ని ఏర్పరచడం జరిగింది. బ్యాంకర్ల సమావేశంలో కొన్ని నిర్దేశాలు, లక్ష్యాలను విధిస్తూ బ్యాంకర్లని ఎటువంటి మధ్యవర్తిత్వాలు లేకుండా మత్స్యకారులకి, ఎస్ఎంఎస్సీలకి విరివిగా మీరు రుణాలు మంజూరు చేయాలి, రుణాల మంజూరులో కొంత సరళతరం చేయాలని బ్యాంకర్లను కూడా కోరటం జరిగింది. ఈ వార్షిక రుణ ప్రణాళిక అనేది 6.60 లక్షల కోట్లలో వ్యవసాయానికి 3,06,000 కోట్లు, ఎంఎస్ఈఎం 1,28,000 కోట్లు, ఇతరులు 24,000 కోట్లు. ఇవన్నీ ఇంకా ప్రాధాన్యతల రంగాలకి 2,02,000 కోట్లు. ఈ విధంగా టోటల్గా వార్షిక ప్రణాళిక అనేది 6.6 లక్షల 60 లక్షల కోట్లనిగా నిర్దేశించడం జరిగింది. మధ్యవర్తులతో నష్టపోతున్న మత్స్యకారులు, వారికి నేరుగా రుణాలు ఇవ్వడంపై బ్యాంకర్లు దృష్టి పెట్టాలి, బ్యాంకర్లను కోరిన ముఖ్యమంత్రి చంద్రబాబు. మెగా డిఎస్సిలో ధ్రువపత్రాల అప్లోడ్ ఐచ్ఛికమే. ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగ విద్యార్థులకు అర్హత మార్కులు 40% తగ్గింపు. ఈ మెగా డిఎస్సిలో ధ్రువపత్రాలను అప్లోడ్ చేయమనేది పెట్టడం జరిగింది. కానీ ఇది ఐచ్ఛికమే, అంటే ఇది ఖచ్చితమేం కాదు, ఐచ్ఛికమే. అంటే దీన్ని అప్లోడ్ చేయొచ్చు, చేయకును పోవచ్చు, ఖచ్చితంగా చేయాలనే రూల్ ఏమీ లేదు. ఇకపోతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగులకు అందరికీ కూడా అర్హత మార్కులు 40% తగ్గించడం జరిగింది. అదేవిధంగా మద్యం సరఫరా స్థాయి నుంచే మాయ, ఆటోమేటెడ్ సప్లైకి స్వస్తి పలికి మాన్యువల్ విధానం తెచ్చారు. కనీసం 3,500 కోట్లు దండుకున్నారు. మిథున్ రెడ్డి కుంభకోణం ప్రధాన సూత్రధారి, సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం కౌంటర్. నిన్న సుప్రీంకోర్టులో మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్ సందర్భంగా వాదోపవాదాలు తీవ్రంగా జరిగినట్టు తెలుస్తున్నది. మద్యం సరఫరా స్థాయి నుంచే మాయ చేయటం జరిగింది. ఇక్కడ ఆటోమేటెడ్ సప్లై, తయారీ సప్లై అనేది ఆటోమేటెడ్ విధానం అనేది ఉండేది ఇంతకుముందు. దాన్ని పూర్తిగా స్వస్తి పలికి దానికి మాన్యువల్ విధానం తెచ్చారు. ఈ కుంభకోణానికి వీలుగానే మాన్యువల్ విధానం తెచ్చారు. కనీసం అట్లీస్ట్ మినిమంలో మినిమం అంటే తక్కువలో తక్కువ వేసుకున్నా కూడా 3,500 కోట్లు ఈ కుంభకోణం నుంచి దండుకున్నారు. ఇది అఫిషియల్గా, ఇంకా అన్అఫిషియల్గా కూడా చాలా జరిగింది. మిథున్ రెడ్డి ఈ కుంభకోణం యొక్క ప్రధాన సూత్రధారి అని సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం కౌంటర్ వేయటం జరిగింది. అంటే ఇది మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్ సందర్భంగా తీవ్రమైన నలుగురు సుప్రీంకోర్టు ఆరితేరినటువంటి లాయర్లు నలుగురు తీవ్ర వాదోపవాదాల మధ్య ఇది జరుగుతూ ఉంది. అంగన్వాడీ కేంద్రాల్లో ఇకపై పాలపొడి తొలుత గిరిశిఖర గ్రామాల్లో అమలు. ఆశ్రమ విద్యార్థులకు కాస్మోటిక్ ఛార్జీలకు బదులుగా కిట్, మంత్రి సంధ్యారాణి వెల్లడి. అంగన్వాడీ కేంద్రాల్లో ఇక పాలపొడి కూడా కేంద్రాల్లోనే ఇవ్వటం జరుగుతుంది. కాస్మోటిక్ ఛార్జీలకు బదులుగా ఆ కాస్మోటిక్ కిట్ అనేది అందించడం కూడా జరుగుతుందని చెప్పడం జరిగింది, మంత్రి చెప్పడం జరిగింది. గ్రూప్ 1 మూల్యాంకనం ఓ డ్రామా, ఆ ముసుగులో 74 లక్షలు హాంఫట్, వెలుగులోకి పిఎస్ఆర్ అవినీతి బాగోతం. క్యామ్ సైన్ సంస్థ ప్రతినిధులను కూడా విచారించినటువంటి పోలీసులు. పిఎస్ఆర్ ఆంజనేయుల లీలలు అనేది ఒక మాదిరిగా లేవు. అతను ఏపీపీఎస్సీ సెక్రటరీగా నియమించినప్పుడు గ్రూప్ 1 మూల్యాంకనం అనేది ఎవరైనా ఏదైనా ఇన్స్టిట్యూట్లోనో క్యాంపస్లోనో చేస్తారు. ఇతను తీసుకుపోయి ఈ పర్యాటక కేంద్రమైన అదేమంటారు హ్యాపీ నెస్ట్లో పెట్టడం జరిగింది. దీంట్లో పర్యాటక కేంద్రంలో ఈ యొక్క పత్రాల మూల్యాంకనం కొరకు దాదాపు 74 లక్షలు ఖర్చు చేయటం, అందులో అక్కడ వసతుల సౌకర్యాన్ని కల్పించడం చేయటం కోసం క్యాంప్సైన్ అనే సంస్థకి డబ్బులు ఇవ్వటం జరిగింది. దాని మీద కూడా పోలీసులు విచారించడం జరిగింది. కాబట్టి ఇది మొత్తం కూడా ఒక డ్రామాగా చెప్పుకోవచ్చని చెప్పడం జరిగింది. అష్టదిగ్బంధంలో పాకిస్తాన్, ఔషధ ఎలక్ట్రానిక్స్ ఎగుమతులు నిలిపివేసే యత్నాల్లో భారత్, ఇతర దేశాల మీదుగా కొనసాగుతున్న ఈ వాణిజ్యాన్ని అడ్డుకునే యోచన. పాకిస్తాన్ని పూర్తిగా అన్ని విధాలుగా భారత్ అనేది అష్టదిగ్బంధనం చేస్తుంది. ఔషధ ఎలక్ట్రానిక్స్ ఎగుమతులను కూడా మన దేశం నుంచి పోయే పూర్తిగా నిలిపివేసే యత్నాల్లో భారత్ అనేది ఉంది. ఇతర దేశాల మీదుగా కొనసాగుతున్న ఈ వాణిజ్యాన్ని కూడా అడ్డుకునే ప్రయత్నం చేయాలనే యోచనలో ఉన్నట్టు తెలుస్తున్నది. రాజ్యసభ కూటమి అభ్యర్థిగా సత్యనారాయణ నామినేషన్, రాజ్యసభకు ఆయన ఎన్నిక ఏకగ్రీవమే. మర్యాదపూర్వకంగా సీఎం చంద్రబాబుతో భేటీ. కేసులేమీ లేవు, 28 కోట్ల స్థిరాస్తి. కెనడాలో లిబరల్ పార్టీకి ఆధిక్యం, ప్రధానిగా కొనసాగనున్న కార్నీ. చిన్న పార్టీల చేయూత తప్పనిసరి, సొంత స్థానంలో ఓడిపోయిన ప్రతిపక్ష నేత పియరీ. ఖలిస్తానీ మద్దతుదారు జగ్మీత్ సింగ్కు పరాభవం. ఇప్పుడు ఉన్నటువంటి ప్రధానమంత్రి మళ్ళీ తిరిగి ఆధిక్యం దిశగా కొనసాగి విజయం సాధించే దిశగా కొనసాగుతుంది. మళ్ళీ తిరిగి ప్రధానిగా అతనే కొనసాగుతున్నట్టు తెలుస్తున్నది, మార్క్ కార్నీ. చిన్న పార్టీలు కానీ కొంత మెజార్టీ తగ్గినట్టు తెలుస్తుంది. చిన్న పార్టీల చేయూత అనేది తప్పనిసరిగా అవసరమయ్యే విధంగా ఉంది. సొంత స్థానంలో ఓడిపోయిన ప్రతిపక్ష నేత పియరీ.
ఆర్జీటీ సేవకు రెన్యువల్ గండం. ఎఫ్సిఆర్ఏ నవీకరణ నిలిపివేతతో ఇబ్బందులు. రాయలసీమ, తెలంగాణలో ఆగిపోనున్న కార్యక్రమాలు. రాష్ట్ర ప్రభుత్వం చొరవ చూపితేనే పరిష్కారం. పాకిస్తాన్పై ప్రేమ ఎక్కువైతే అక్కడికి వెళ్ళిపోండి. సూడో సెక్యులరిస్టులు ఏదో మాట్లాడుతున్నారు. కాల్చుకుంటూ పోతే చూస్తూ ఊరుకోం. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా అంతా ఏకమవ్వాలి. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పిలుపు. ఉగ్రదాడిలో మరణించిన జనసేన కార్యకర్త మధుసూదన్ రావు చిత్రపటం వద్ద నివాళులు అర్పించిన పవన్ కళ్యాణ్ గారు. ఇది ఈరోజు ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.